జై భారత్ అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ, తోటి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఈనాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ నాయకుడు, ప్రతిపక్ష, ఈనాడు ఏర్పడినటువంటి ప్రభుత్వంలో ప్రతిపక్ష నాయకుడు, అంటే ప్రతిపక్షం అంటే లేదు, ఆ వాదా లేదు, కానీ వాళ్ళే ప్రతిపక్షం కాబట్టి ప్రతిపక్ష నాయకుడు. అసలు ఈ ప్రజా సమస్యల మీద కానీ, తను ఓడిపోయిన దాని మీద పరిశీలన కానీ, వాళ్ళు ఎందుకు ఓడిపోయానేటువంటి మననం చేసుకోవటం మానేసి ఆయన మళ్ళా ఓదార్పు యాత్ర ప్రారంభించాడు. ఆ ఓదార్పు యాత్ర ఏమంటారా అంటే, ఈనాడు పల్నాడులో ఉన్నటువంటి పిన్నెల ఏవైతే ఈవీఎంలను పగలగొట్టి అనేక రకాల రక్తపాతాలకి కారకుడైనటువంటి వాడు, ఒక నరరూప రాక్షసుడు లాంటి వాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉంటే పరామర్శించడానికి వెళ్ళాడు. ఇక్కడి నుంచి మొదలైందనమాట పరామర్శించడం. ఈ ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు జైల్లో కూడా రేపటి నుంచి తన పరివారం అంతా కూడా జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంది కాబట్టి ఒక్కొక్క జైల్ని ఒక్కొక్క రోజు వెళ్ళి పరిశీలించుకుని ఒక్కొక్క రోజు ఒక్కొక్కరిని ఓదార్చుకుంటూ వచ్చే కార్యక్రమం ఈనాడు ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీ నాయకుడు ప్రారంభించారు. ఈ రోజున ఇక్కడి నుంచి ఈ ఓదార్పు యాత్ర మనం గమనిస్తూ ఉంటాం. వీళ్ళు చేసిన దోపిడీలకి కొంతమంది జైలుకి వెళ్తారు, చేసిన మర్డర్లకు కొంతమంది జైలుకి వెళ్తారు. టోటల్గా వీళ్ళు నూట యాభై ఒక్క మంది ప్లస్ ఇరవై ఒక్క మంది, వీళ్ళందరూ కూడా ఇంకా అనేక మంది వీళ్ళు ఇంకా వీళ్ళ సోటామాట నాయకులందరూ కూడా జైలుకి వెళ్ళటానికి ఆల్రెడీ అన్నీ సిద్ధమవుతున్నాయి. ఖచ్చితంగా న్యాయపరంగా మీ అందరికీ శిక్షలు పడే రోజంటూ ఉంటుంది. జగన్ మోహన్ రెడ్డి జైలుకు పోకుండా ముందుగానే ఈ ఓదార్పు యాత్ర చేసేస్తే తర్వాత అతను జైలుకి వెళ్ళిపోతాడు. అతన్ని ఓదార్చడానికి ఎవరో ఉండే పరిస్థితి ఉండదు. ఎందుచేతంటే అతన్ని ఓదార్చేవాడైతే ఇంకెవరూ లేరు. ఈ రాష్ట్రంలో ప్రజలు మిమ్మల్ని క్షమించరు. అందు కాబట్టి జగన్ మోహన్ రెడ్డి ఓదార్చటానికి, ఓదార్పు యాత్ర చేయటానికి ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వం అందరినీ త్వర త్వరగా జైల్లో పెడితే ఈయన జైలుకి వెళ్ళిపోకుండా వాళ్ళందరినీ ఈయన వెళ్ళి ఓదార్చి మళ్ళీ ఈయన జైలుకి వెళ్ళిపోతానని ఓదార్చేవాడు ఉండడు. అంతే కాబట్టి ప్రభుత్వం త్వర త్వరగా జరిగిన అన్నిటి మీద విచారణ చేసి వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ఊసలు లెక్క పెట్టించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి జగన్మోహన్ రెడ్డి చేసే అద్భుతమైనటువంటి ఈనాడు ప్రారంభించినటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం, ఇతను ఆ కార్యక్రమానికి అతనికి వెళ్ళి అక్కడికి వెళ్ళిన మాట్లాడిన తీరు, అటు ఉత్తముడు, అలాంటోడు, చాలా మంచివాడు, చాలా నువ్వు మంచివాడివే కదా, కాదని ఎవరన్నారు? నువ్వెంత మంచివాడువో అందరికీ తెలుసు. కానీ ప్రజలు ఒక టైంలో నువ్వు మోసపోవడం అనేది జరిగింది, కానీ ఇంకా మోసపోవడం అనేది జరగదు. అందుకని నువ్వు చాలా మంచివాడు అనేది తెలుసు. అదే రకంగా నీ వెనకాల ఉన్న టీం అంతా నీకన్నా మంచివాళ్ళు, వాళ్ళందరికన్నా మంచివాడు నువ్వు. మంచి వాళ్ళకి మంచి మీ మంచి వాళ్ళనే పద్ధతి, మంచి వాళ్ళు అనేటువంటి దానికి అర్థం వేరు మీ మీ లెక్కల్లో. ఆ రకమైన సంఘానికి నువ్వు ప్రెసిడెంట్ కాబట్టి ఖచ్చితంగా నువ్వు జైల్లోకి వెళ్ళిపోకుండానే ముందు వీళ్ళందరినీ పరామర్శిస్తూ ఉండు, నువ్వు ఎక్కడ కూర్చోవద్దు. దయచేసి నీకేమైనా ధైర్యం ఉంటే నువ్వు ఎలాంటి సెక్యూరిటీ లేకుండా ప్రజల్లోకి రా, అప్పుడు నాయకుడు అనిపించుకుంటావు. నిన్ను ప్రజలే కొడతారు, అందులో ఎలాంటి డౌట్లు చెప్పించి కొట్టేస్తారు ప్రజలు. నువ్వు చేసినటువంటి దుర్మార్గమైన కార్యక్రమాలు ఒక్కొక్కటి బయటపడతా ఉంటే కళ్ళు ఎరిపెక్కిపోతున్నాయి. ఈ రాష్ట్ర సొమ్ముని నీ ఇష్టం వచ్చినట్టు నాశనం చేసావు. ఇప్పుడు అంతా రికవర్ చేయ చేయటానికి ఖచ్చితంగా ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇదంతా రికవర్ చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. మీరు దోచుకున్న దాన్ని రికవర్ చేస్తే ఖచ్చితంగా దారపూడి చంద్రశేఖర్ అనేవాడు ఎవడు అసలు మీరందరూ వీళ్ళందరూ కూడా ఈ దోచుకున్నాయన్నీ కూడా కక్కించవలసినటువంటి అవసరం. ఖచ్చితంగా జైల్లో పెట్టడం కాదు, ప్రతి దాని మీద వాళ్ళ ఆస్తులు అంతస్తులు మొత్తాన్ని స్వాధీనం చేసుకుని కట్టు బట్టలతోటి వీళ్ళ రోడ్డు మీద నిలబెట్టిన రోజున ఈ రాజకీయ వ్యవస్థ బతికి పట్టకడుతుందని చెప్పి సందర్భంగా ఈనాడు ఉన్నటువంటి అధికార పార్టీని కోరుతున్నాను. తప్పనిసరిగా ఆ రకమైన చర్యలకి ఆ రకమైనటువంటి చర్యలు తీసుకుంటుందని ఆశిస్తూ మరి వీడియో పది మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెబుతూ సెలవు తీసుకుంటాం. జై భారత్, జై హింద్.